ఆత్మీయులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అనేది ఒక మతానికో లేదా హిందువులకో సంబంధించిన పండుగ అనుకుంటే అది పొరపాటు. హిందూ ధర్మం అనేది ఒక జీవన విధానం. ఆ జీవన విధానంలో ఎలా జీవించాలి అని చెప్పి అది మనకు తెలియజేస్తుంది. దానికోసమే శివం అన్నదానికి అర్థం కూడా ఆదిశంకరాచార్యులు గారు ఒక గొప్ప భాష్యాన్ని చెప్తుంటారు. అంటే శివం అంటే ఏ విధమైన కల్మషములు అంటనివాడు అని, అంటే ఈ ప్రకృతిలో ఉండే సత్వ తమ రజోగుణాలు ఏవి కూడా అతన్ని తాకలేవు అని, అదేవిధంగా వాటి యొక్క ప్రభావం అతని మీద చూపించలేవు అని చెప్పి దాని యొక్క భావం. అదేవిధంగా స్వామి శివానంద కూడా శివం అంటే అత్యంత పరిశుద్ధుడు అని చెప్పి ఆయన చెప్తూ ఉంటాడు. అత్యంత పరిశుద్ధత అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఈ ప్రకృతిలో ఉండే సత్వ తమో రజో గుణాలు ఏవి కూడా మనకు తాకకుండా మనం సాక్షిభూతంగా ఆలోచిస్తుంటే అప్పుడు ప్రతివారు కూడా శివుడిగానే మారచ్చు. ప్రతిరోజు కూడా శివరాత్రిగానే అవుతుంది. కాబట్టి ఈ శివరాత్రి నాడు మనం జాగరం చేయడం లేదా శివరాత్రి నాడు పూజలు చేయడం కంట ముందుగా శివతత్వాన్ని తెలుసుకుని తత్వాన్ని అన్వయించుకునే ప్రయత్నం మనం చేస్తే అంతకుమించిన యోగా కానీ అంతకుమించిన ఆధ్యాత్మికత కానీ మరేది ఉండదు. అలా చేయాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.